ఐదు సంవత్సరాల తర్వాత నీకు సేవ్ డెమోక్రసీ అనేది గుర్తొచ్చిందా జగన్మోహన్ రెడ్డి? నీ కార్యకర్తలు కొట్టుకు చేస్తే దాన్ని సేవ్ డెమోక్రసీ ఏంటి? నీ వల్లే కాదా అని కార్యకర్తలకు సర్ది చెప్పుకోవడం అన్నారు.
అందరికీ నమస్కారం అండి. తిక్కలోళ్ళు తిరణాలకు వెళ్తే ఎక్కాదేగా సరిపోయిందని ఓ సామెత ఉంది. మనాడు అధికారం పోయేసరికి పెచ్చబట్టినట్టుంది జగన్కి. అసెంబ్లీ ముందుకొచ్చి నల్ల టవల్ ఒకటేసి సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. నువ్వు కాపాడావా ఏ జగనన్నయ్య? నువ్వు కాపాడావా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ప్రజాస్వామ్యాన్ని ఎంత కాపాడావు? ఈరోజు నీకు ప్రజాస్వామ్యాన్ని కాపాడమని అడుగుతున్నావు. కాపాడమంటే ఏం చేయాలి మేము? మాకు అర్థం కాక అడుగుతున్నాం. నీ పార్టీలో కార్యకర్తలు ఇద్దరు కొట్టుకుని వాళ్ళకి వాళ్ళకి తగాదాలు వచ్చి ఒకడిని నరికి చంపితే దానికి మేమేం చేయాలి? మా పార్టీ ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? నీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు నువ్వు సర్ది చెప్పుకోలేవా? నువ్వు ఏడవలేవా? నీ వల్ల కాదా? నీ వల్ల కాదంటే చెప్పు. నీ పార్టీ కార్యకర్తలకు మధ్యలో మాట్లాడడానికి మమ్మల్ని రమ్మంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చి మాట్లాడతారు, మాట్లాడి సెటిల్ చేస్తారు. నీ వల్ల ఏడవలేను, నేను ఏడవలేనని. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే రమ్మంటే ఎక్కడికైనా వస్తారు మా తెలుగుదేశం నాయకులు, వచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడతారు. ఐదేళ్లు రాష్ట్రాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకి నరకం చూపించావు. ఈరోజు సేవ్ డెమోక్రసీ అని ఒక ప్లకార్డు పట్టుకున్నా నీ పక్కన ఉన్నాడు ఒకడు అనంతబాబు, ఒక దళితుడిని కొట్టి చంపి డోర్ డెలివరీ చేశాడు. వాడు ప్లకార్డు పట్టుకుంటున్నాడు. అసలు అది పట్టుకునే హక్కైనా మీకుందా? ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని అడిగే హక్కు నీకుందా జగన్మోహన్ రెడ్డి? అనంతబాబుకుందా? ఎవడికుంది? పెద్దిరెడ్డికుందా? ఎవడికుంది? మీరు అడగడానికి కనీసం ఆ మాట అడగడానికి మీరు సరిపోతారా? రాష్ట్రం అధిక మీ అధికారం వచ్చిన తర్వాత ఆడబిడ్డని ఆగస్టు పదిహేనున నడివీధులో నరికి చంపారు, పొడిచి పొడిచి చంపారు. ఆ రోజు నల్ల టవలు ఎందుకు వేసుకోరా? ఆడబిడ్డను చంపారని ఎందుకు వేసుకోరా? నువ్వు ఐదేళ్ళు నల్ల టవలు వేసుకోవాల్సింది. అయ్యో నేను అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆడబిడ్డల్ని అత్యాచారాలు పెరిగిపోయినాయి అని నల్ల టవలు అప్పుడు ఎందుకు వేసుకోరా? ఒక చంద్రయ్యని నరికి నరికి చంపినప్పుడు ఎందుకు వేసుకోరా? ఒక ముస్లిం కుటుంబం ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఎందుకు నల్ల టవలు వేసుకోవాలా? దళిత మహిళని నాగలితో దున్ని చంపినప్పుడు ఎందుకు నల్ల టవలు వేసుకోరా? నీ నియోజకవర్గంలోనే ఒక దళిత మహిళని అత్యాచారం చేసి అతి పాశవికంగా చంపినప్పుడు నల్ల టవలు ఎందుకు వేసుకోరా? ఈ రోజు నీకు ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా? ప్రజాస్వామ్యాన్ని రక్షించాలా? నువ్వు ఏ రోజైతే నీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారో ఆ రోజే ప్రజాస్వామ్యం రక్షించబడింది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన రోజే రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న ప్రజాస్వామ్యం రక్షణ అనేది జరిగిపోయింది. నువ్వు ప్రత్యేకంగా రక్షణ కల్పించమంటే ఏంటి? నీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కొట్టుకు చేస్తారో తన్నుకు చేస్తారో అది నువ్వు చూసుకోవాలి. నీ వల్ల కాదు, నేను ఏడవలేను అంటే అప్పుడు ఒక మాట చెప్పు, మా మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మా నాయకులు మా కార్యకర్తలు మీ వైసీపీ వాళ్ళతోనైనా మాట్లాడి సెటిల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలా అయినా మేము, మీరు కూడా ప్రజలే కాబట్టి మీలో కూడా మీ మీకు మీకు వచ్చే గొడవలైనా సరే మేము సర్ది మిమ్మల్ని సమాధానపరచడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.